ఇప్పుడు మేము ఉండే ఈ బిల్డింగ్ ఒక విద్యా సంస్థ, ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ సినీ హబ్కు సమీపంలో ఉండే ఒక విద్యా సంస్థ, జూనియర్ ఇంటర్మీడియట్ కాలేజీ. ఈ కాలేజీ పేరు కూడా ఫేస్ టాప్ మైండ్ అంటారు. ఇది ఒక ముస్లిం యువకుడు దీన్ని రన్ చేస్తూ ఉన్నాడు. ఇది పట్టా స్థలంలోనే బిల్డింగ్ కట్టినారు. రోడ్డుకు చాలా దూరం, ఎన్ని అడుగుల దూరంలోనే ఉంది ఇది. నాకు తెలిసినంత వరకు అన్ని అనుమతులతో అన్ని చట్టాలకు లోబడే నిర్మించినారు. ఇప్పుడు కాలేజీ రన్ కాబట్టి కూడా సుమారుగా 2 సంవత్సరాలుగా వస్తుంది. ఇక్కడ దౌర్జన్యము రాజ్యం వెళ్తుంది. వీరి యొక్క అధికార జులుం పరాకాష్ఠకు జరిగింది. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అధికార జులుం పరాకాష్ఠకు జరిగింది. ఈ సంఘటనతో తేటతెల్లమవుతుంది. చేయాల్సిన మంచి పనులు చేయడంలే వాళ్ళు, చెయ్యకూడని చెడ్డ పనులు చేస్తున్నారు. ఇది ఒక విద్యా సంస్థ అని తెలిసి ఈ విద్యా సంస్థకు సంబంధించిన కరస్పాండెంట్ రాజకీయ నాయకుడు కాదు, ఖురేషి, ఇతను కార్యకర్త కాదు, అసలు రాజకీయాలకు ఇతనికి సంబంధమే లేదు. ఒక ఇన్స్టిట్యూట్ నడుపుకుంటున్నాడు. కాకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముస్లిం నాయకునికి అనుకూలం కాదు, నాతో సఖ్యతగా లేడు అని ఒక కారణాన్ని పురస్కరించుకొని ఇతన్ని ఇబ్బంది పెట్టాలా, అధికారాన్ని ఉపయోగించి ఈ బిల్డింగ్ను పడగొట్టాలా. దీనికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారాన్ని ఉపయోగించుకొని చేయాలని దీనికి వరదరాజులరెడ్డి కుమారుడు పూర్తిగా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఒక ముస్లిం నాయకుడు అనుకున్నంత మాత్రాన ఇది ఒక MRO, electrical department, municipality department, R&B department, police శాఖ, 5 శాఖలు వచ్చినాయి ఇక్కడికి. ప్రధానమైనటువంటి 5 శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు పొద్దున్న 7 గంటలకి ఇక్కడికి రాగలిగినారంటే, జేసీబీ మిషన్లన్నీ తీసుకొని రాగలిగినారంటే, ఈ ఊరు ఎమ్మెల్యే కొడుకు సపోర్ట్ చేయకపోతే ఇక్కడికి రాగలుగుతారా? ఇది వాళ్ళకి సరిపోని వ్యక్తి కాలేజ్ అంట, ఈ కాలేజీని పడగొట్టాలంట. ఇది పట్టా స్థలంలో ఉన్నప్పటికీ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కరెంటు పోలు జరిపించే క్రమంలో ఈ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ ఒక 2 అడుగులో 3 అడుగులో వాళ్ళకు అవసరమంట, బిల్డింగ్ పడగొట్టేస్తారంట. ఆక్రమణకు గురైన స్థలం అనుకుంటే మీ ప్రభుత్వానికి సంబంధించిన స్థలంలో 1 అడుగో 2 అడుగులో 3 అడుగులో ఆ అబ్బాయి కాలేజీ కట్టినాడని మీరు అనుకుంటే నోటీస్ ఇవ్వాలా.
అయ్యా, మా ప్రభుత్వానికి సంబంధించిన స్థలంలో ఒక అడుగు రెండు అడుగులో ఉంది, పలానా చోటికి ఉంది, ఇదిగో నీకు నోటీస్ ఇస్తానాము, 15 దినాల కల్లా మాకు సమాధానం ఇయ్యి అని అడగాల. అతను సమాధానం ఇస్తాడు 15 దినాలకు. దౌర్జన్యాలు చేస్తారా ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అనుకూలం ఉందని చెప్పి? ఇది ఎక్కడి న్యాయం నాకు తెలియక అడుగుతా. ఈ ప్రకారంగా మీరు కొట్టేసుకుంటూ పోతా అంటే ప్రొద్దుటూరులో మీరు తెలుగుదేశం పార్టీకి అనుకూలం లేని వాళ్ళందరినీ కొట్టేస్తుంటారు, వ్యాపారాలు కొట్టేస్తారు, ఇండ్లు కొట్టేస్తారు, మనుషులు కొట్టేస్తుంటారు. ఇదేనా ప్రజాస్వామ్యము? ఇదేనా చట్టం? దీనికైనా మీకు ఓట్లేసిన మంచి చేయరా మగడా అని చెప్పి మీకు ఓట్లేసినామంటే మీరు చెడ్డ చేస్తాం రా మగడా అంటున్నారు. మీరు ఇదే బతికి బట్టకట్టేదానికైనా మీరు ఏమైనా ప్రభుత్వం ఉంది, పోలీసులు ఉన్నారని చెప్పి మేము గమ్మున పడిపోతాం అనుకుంటారేమో. 175 నియోజకవర్గాలు, 174 నియోజకవర్గాలు ఎట్టున్నా కానీ ప్రొద్దుటూరులో మాత్రం నేను పడిపోనే పోను. నేను న్యాయం కోసము, ధర్మం కోసం, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం ప్రాణమైన ఇస్తా.
ప్రొద్దుటూరు పట్టణము రద్దీ బాగా పెరిగిపోయింది. ఎమ్మెల్యే గారు 2024లో ఎమ్మెల్యే అయిన తర్వాత, వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో ప్రొద్దుటూరు చుట్టూ రింగు రోడ్డు లేసి ప్రొద్దుటూరులో రోడ్డు వైడనింగ్ చేసి ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలనే ఆలోచనతో ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఎరుగుంట్ల 4 రోడ్ల కాడ నుంచి, అంటే కనకా పరమేశ్వరి సర్కిల్ కాడ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు ఎక్కువ యాక్సిడెంట్ అవుతున్నాయి, ట్రాఫిక్ సమస్యలు బాగా పెరిగిపోయినాయి. ఆ రోడ్డు వైడనింగ్ చేసి ట్రాఫిక్ సమస్య తగ్గియండి, యాక్సిడెంట్ బారి నుంచి మనుషులు ప్రాణాలను కాపాడండి అని చెప్పి ఎంతోమంది ఎమ్మెల్యే గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా పెద్ద ఆయనకు గతంలో అయితే ఆ రోడ్డు లేక చాలా ఇబ్బంది పడతానేమో, ఫారెస్ట్ క్లియరెన్స్ లేనప్పటికీ ఆ రోడ్డు వేసిన తర్వాత ఎమ్మెల్యే గారే నిలబడి ఫారెస్ట్ వాళ్ళతో ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించుకుని ఆ రోడ్డు తయారు చేయించింది పొద్దుటూరు ఎమ్మెల్యే గారే. ప్రసాద్ రెడ్డికి తెలుసు, గతం తెలుసు ప్రసాద్ రెడ్డికి. అబద్ధపాట్లు మాట్లాడి పబ్బం గడుపుకోవాలనే ఆలోచనతో లేనిపోయిన అభాండాలు, లేనిపోయిన నిందాలు ఇది గతంలో కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పినాను. వేరే ఇతర పైన రుద్ది పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నాడు ప్రసాద్ రెడ్డి. నిన్న ప్రెస్ స్టేట్మెంట్ చూస్తే అట్లనే అనిపించింది మాకు. వాస్తవానికి రోడ్ వైడనింగ్ 100 అడుగుల రోడ్డు వైడనింగ్ చేస్తూ రోడ్డు వేయాలనే ఆలోచన పెద్ద ఆయనకు డబ్బులు శాంక్షన్ చేయించినారు. డిపార్ట్మెంట్ వాళ్లకు టెండర్ పిలిచమని చెప్పినారు, టెండర్ అయిపోయింది. కరెంట్ పోల్ పక్కకు నాటి రోడ్డు వేయాల. ఆ రోడ్డు వేసే ప్రక్రియలో R&B, municipality, electrical department ఎంతవరకు అలైన్మెంట్ ఉందో అంతవరకు అలైన్మెంట్ తీసుకొని రోడ్డు వేసే ప్రక్రియలో కొన్ని బిల్డింగ్లు కానీ, కొన్ని స్థలాలు కానీ, కొన్ని కాంపౌండ్ గోడలు కానీ ఉండేటి అని పక్కకు జరిపి రోడ్డు వేయాలనే ఆలోచనతో డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు నిన్న ప్రసాద్ రెడ్డి గారు చెప్పిన వ్యక్తి ఒక గోడను కానీ చెప్పి మున్సిపాలిటీ పర్మిషన్ G+2 permission తీసుకొని గోడను గారి పర్మిషన్ G+2 తీసుకొని G+5 కట్టినాడు. అది కూడా G5 కడుతూ ఏమన్నా అతను సెట్ బ్యాక్ కానీ స్థలం కానీ వదిలిపెట్టి కట్టాడంటే మున్సిపాలిటీ ఇది హైవే రోడ్లోకి వచ్చి కట్టినాడు. హైవే రోడ్లో 5-6 అడుగులు ముందుకు ఉంది బిల్డింగు. లిఫ్ట్ కూడా మున్సిపాలిటీ రోడ్లోనే, హైవే రోడ్లోనే కట్టినాడు ఈ లిఫ్ట్ కూడా. అవన్నీ R&B వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, రెవెన్యూ వాళ్ళు, సర్వేర్లు అందరూ పోయి అందరికీ అక్కడ అతనికి ఒక్కడికే కాదు, అక్కడ ఉండే లైన్ లైన్ అంతా అలైన్మెంట్ తీసుకొని లైన్ లైన్ అంతా కరెక్ట్ చేయకపోతే ఒకళ్ళు ముందుకు ఒకళ్ళు వెనక్కి మా దగ్గరకు కూడా వచ్చినాడు అతను. వచ్చి మీరు చెప్పండి నా మానుకుంటారు అని మా దగ్గర కూడా చెప్పినాడు. చాలా మంది దగ్గర తిరిగాడు. ఒక్కరికి ఆడ అట్లా నిలబెట్టేదానికి లేదు. అక్కడ ఒకళ్ళు నిలబెడితే పక్కనోడు కూడా ముందుకు వచ్చేస్తాడు. ఆ పద్ధతిలో ఎమ్మెల్యే గారు ఎవరి రికమెండేషన్లు వినకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా అలైన్మెంట్ ప్రకారంగా రోడ్డు చేయండి అని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులనో ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో చేసింది పని కాదు ఇది. ఈరోజు నగనాసి మాటలు మాట్లాడతా మా వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు ఏమన్నా అయితే నేను ఏదో చేస్తా అది చేస్తాను అంటాడవే. కూరగాయల మార్కెట్ 350 మంది 400 మంది వ్యాపారస్తులు 5,000 మంది దాని మీద జీవిస్తాంటే ఒక నోటీస్ లేదు, ఒక పిటిషన్ లేదు, బుల్డోజర్లు పెట్టి కొట్టేసినావే నువ్వు. నిరాధారమైన రోడ్ల మీద పడి ఇప్పుడు కూడా మనుషులు ఇబ్బంది పడుతూ ఉంటారు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరూ బండ్ల మీద తీసుకొని పోయి ఇళ్ల కాడ అమ్ముకునే పరిస్థితి మార్కెట్ లేకుండా పోయింది. అది చేసింది నువ్వు కాదా? నీకు గుర్తులేదా? 10 కోట్ల రూపాయలు అవసరం లేని రోడ్డు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ గౌనికాడ నుంచి ఎరుగుంట్ల 4 రోడ్ల కాడి గౌనికాడికి 10 కోట్ల రూపాయల డబ్బును డివైడర్ పెట్టి నీవు ఆడ గోల్డ్ ప్లాజా అని కట్టుకొని నువ్వు మీ అన్న డబ్బు కొట్టేసేదానికి 100 అడుగులు 80 అడుగులు రోడ్డు అని చెప్పి మసీదు స్థలము, మసీదు పక్కన జెండా చెట్టును కూడా నువ్వు కొట్టేసినావే. పిటిషన్ నోటీస్ ఇచ్చినావా? ఏమయ్యా ప్రసాద్ రెడ్డి, ఇచ్చినావా నోటీసు? నోటీస్ ఇచ్చి కొట్టాలా? మీరు కొడితే నేను అడ్డపడతాను అంటావు నువ్వు. ఇంతకుముందు కూరగాయల మార్కెట్ వాళ్ళకు నోటీస్ ఇచ్చినావా? అనవసరమైన మాటలు మాట్లాడి నువ్వు అభివృద్ధికి అడ్డపడేదానికి ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకుండదు. మీ సానుభూతి పరులు కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కానీ నష్టం చేయాలనే ఆలోచన ఏ ఒక్కడికి లేదు ఇక్కడ.